వెంటనే ఇవ్వాలి. విద్యార్థులకు బర్త్ సర్టిఫికెట్లు వెంటనే. విద్యార్థుల పట్ల అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి నశించాలి. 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 విద్యార్థుల పట్ల అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. విద్యార్థులకు బర్త్ సర్టిఫికెట్లు వెంటనే ఇవ్వాలి. విద్యార్థులకు బర్త్ సర్టిఫికెట్లు వెంటనే ఇవ్వాలి.
కొద్ది రోజులుగా ప్రభుత్వము బర్త్ సర్టిఫికెట్లను విద్యార్థులకు అవసరమని స్కూళ్ళల్లో చెప్పడం వల్ల ఇక్కడ బత్తలపల్లిలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో బత్తలపల్లిలో పెద్ద హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి డెలివరీ అయ్యే కారణంగా ఇక్కడ బర్త్ సర్టిఫికేట్లకు వేలాది మందిగా వస్తున్న సందర్భంలో ఇక్కడున్న సచివాలయాల అధికారులు దాన్ని సాకుగా చూపుకొని 1000, 2000కు ఇక్కడ వేలాది మంది గుంపులు గుంపులు వస్తే 1000 రూపాయలు ఇస్తే తొందరగా చేస్తాం, 2000 ఇస్తే చేస్తాం అనే ధోరణిలో ఇక్కడ సచివాలయాల్లో వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా మహిళలని చూడకుండా ఇక్కడ బయటికి నెట్టేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ పై అధికారులు కూడా దీనిని గుర్తించి ఇక్కడ తగు అధికారులను, స్టాఫ్ను పెట్టి ప్రజలకు ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.
వెంటనే ఎండి వెంటనే, ఎండి వెంటనే, ఎండి వెంటనే. విద్యార్థుల పట్ల అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. విద్యార్థుల పట్ల అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. విద్యార్థుల పట్ల అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి నశించాలి. విద్యార్థుల పట్ల అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి నశించాలి. విద్యార్థుల పట్ల అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. ఇవ్వాలి బర్త్ సర్టిఫికెట్లు విద్యార్థులకు వెంటనే. ఇవ్వాలి విద్యార్థులకు బర్త్ సర్టిఫికెట్లు వెంటనే. ఇవ్వాలి విద్యార్థులకు బర్త్ సర్టిఫికెట్లు వెంటనే.
మాకు వినపడతానికి వచ్చినాం మేము, చూద్దాం ఎట్లెట్లా అని. ఇప్పుడు 17వ తారీఖు ఇచ్చింటే 20 తారీఖు ఇచ్చేస్తాం. ధర్మవరం ఇక్కడ మార్కెట్ స్ట్రీట్ మాది. 17 ఇచ్చింటే 20 తారీఖు చేస్తాం. బాబా ఫక్రుద్దీన్. రాపండి, 20 తారీఖు అన్నారు. ఫోన్ చేస్తామన్నా ఫోన్లే చేయలే మాకు.
బత్తలపల్లి మండలము మరి ఉభయ సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా నుంచి మరి అన్నలు, అక్కలు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా సుదీర్ఘ ప్రాంతాల నుంచి విచ్చేసి ఉన్నారు. విచ్చేసిన వాళ్ళందరూ కూడా గత నెల రోజుల క్రితం నుంచి కూడా రసీదులు ఉన్నాయి. ఆ రసీదులు ఇచ్చిన వాళ్ళకు కూడా అందడం లేదు. బర్త్ సర్టిఫికెట్లు ఎంఆర్ఓ ఆఫీస్లో birth certificate available, non birth సర్టిఫికెట్లు కూడా చేస్తూ ఉన్నారు. అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ ఆన్లైన్ చేయాలంటే మరి రోజు ప్రొద్దున 8:30, 9కి వస్తే రాత్రి 8:30 వరకు కూడా అక్కలు అన్నలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అధికారులు గుర్తించి ప్రత్యేకమైనటువంటి అధికారులను నియమించి మరి బర్త్ సర్టిఫికెట్లు వెంటనే ఇవ్వాలా. ఇవ్వని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము పెద్ద ఉద్యమాలకి శ్రీకారం చుడతామని తెలియజేస్తున్నాం.
5వ తారీఖు ఈరోజు డేట్ అన్నారు. మీరు రోజుకి ఎన్ని చేయగలరు?
15 రోజులు చెప్తారు, 15 రోజులు టైం అయిపోయింటుంది.
ఎన్ని పెండింగ్ పెడతాయి?
ఎప్పుడు చేసేది మీరు?
ఎన్ని రోజులైంది మీరు మొదలుపెట్టి?
ఇచ్చిన తర్వాత నాకేమి ఎలా రిసిప్ట్ అని ఎలాంటి డేట్ అని ఇచ్చిన కాదల్లే.
యా డేట్కు
మనము మన మెసేజ్ వస్తుందా? ఏంది లేదు, అప్లికేషన్ కూడా నా స్లిప్కి 1వ తేదీ రా, 1వ తేదీలో స్లిప్ ఆ రోజు వరకు రావద్దు.
ఎంత నిర్లక్ష్యం!
ఉండుకా అక్క, రోజు ఉండుకా.
మీరు మెడబట్టి నూకుతారు.
నువ్వు 1వ తేదీ రా, అంతవరకు రావద్దని మాకు చెప్పాలా సార్?
ఆడవాళ్ళని మహిళలని చూడకుండా కూడా మెడబట్టి నూకుతానే పరిస్థితి.
తీసుకుంటానే 10వ తేదీ.
దగ్గరకు వచ్చినాం కదా, నా 1వ తేదీ ఇచ్చినాము.
మహిళలని చూడాలి కదా మీరు, వాళ్ళకి టోకెన్ ఐడి ఇవ్వాలి కదా.
10వ తేదీ రమ్మన్నారు.
టోకన్లు ఇచ్చి రమ్మని చెప్పండి. అర్జీలన్నీ.